తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Media మిత్రులకి నమస్కారం. నిన్న సాయంత్రం సిద్దిపేటలో జరిగినటువంటి సంఘటన బాధాకరం, దురదృష్టకరమైనటువంటి సంఘటన.
తీయనా ఇది కింద పెట్టనా?
తెలంగాణ రాష్ట్రం వస్తే గరీబోళ్ళకి న్యాయం జరుగుతుందని, ఇండ్లు లేని పేదోళ్ళకి ఇండ్లు వస్తాయని, డబుల్ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తే పేద ప్రజలకి న్యాయం జరుగుతుందని అనేక మంది అనేక రకాలుగా కలలు కన్నారు. సిద్దిపేట లాంటి ఒక పట్టణంలో ఒక పేదోడికి ఒక ఇల్లు రావాలంటే ఎన్ని రకాలైనటువంటి అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయనేది ఎవరు మాట్లాడినా అది సమంజసంగా ఉంటుందో ఉండదో అని చెప్పి చనిపోయినటువంటి మిత్రుడు రాజేష్ తనకు జరిగినటువంటి అన్యాయాన్ని అన్యాయాన్ని రమేష్ తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు జిల్లా ఉన్నతాధికారులు కలెక్టర్ గారితో సహా జిల్లా మంత్రి గారు సిద్దిపేట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారిని కూడా కలిసి, సార్ నేను పదిహేను సంవత్సరాల నుంచి సిద్దిపేటలోనే ఉంటున్నాను, నాకు రేషన్ కార్డు ఇక్కడే ఉంది, ఓటర్ ఐడి కార్డు ఇక్కడే ఉంటుంది, నేను ఇక్కడే గత పదిహేను సంవత్సరాల నుంచి బతుకుతున్నాను, పేదోడిని, ఊర్లో గుంటేడు జాగ కూడా లేదు సార్, ఇల్లు కావాలనంటే కొంతమంది అధికారులు నాలుగు సార్లు జరిగినటువంటి సెలక్షన్ లిస్ట్ లోపల కూడా అతనికి ఇల్లు వచ్చినట్లు లిస్టులో పేరు వేయడం జరిగింది. కానీ స్థానికంగా ఉంటున్నటువంటి కొంతమంది కౌన్సిలర్లు, కొంతమంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కండువా కప్పుకోవాలి, మా పార్టీ వాడైతేనే ఇయ్యాలి, వేరే పార్టీలలో అయితే ఇయ్యమనేటువంటి ఒక బాధాకరమైనటువంటి ఆలోచనతో, దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఒక అమాయకుడైనటువంటి పేద ఆటో డ్రైవర్ ప్రాణాన్ని బలి తీసుకోవడం జరిగింది. చాలా స్పష్టంగా పారదర్శకంగా మా పాలన జరుగుతుందని ఒకవైపు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటే, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం గజ్వేల్ నియోజకవర్గం హమ్దీపూర్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఈ హమ్దీపూర్ సంబంధించినటువంటి ఒక పేద బక్కపలచని రైతు పొట్ట చేత పట్టుకొని సిద్దిపేటకు పోయి ఆటో నడిపించుకుంటూ భార్య ఇద్దరు పిల్లలతో పదిహేను సంవత్సరాలుగా సిద్దిపేటలో జీవిస్తున్నటువంటి వ్యక్తికి ఇంకా అంతకంటే ఎక్కువ అర్హత ఏం కావాలి ఒక డబుల్ బెడ్రూమ్ పొందడానికి అనేది ఒకసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. చనిపోయిన తర్వాత వచ్చి కేసు రాజీ చేయడానికి, శవాన్ని అర్ధరాత్రిలు పోస్ట్ మార్టం చేయడానికి, కుటుంబ సభ్యుల్ని దూరంగా ఉంచి పోలీసు బందోబస్తు మధ్యలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఆరు గంటల తర్వాత పోస్ట్ మార్టం ఆపేసి ఉదయం చేయాల్సినటువంటి పోస్ట్ మార్టంని అర్ధరాత్రి నిర్వహించి రాత్రి రాత్రి చీకటి పూట పోలీస్ ఎస్కార్టు వందలాది మంది పోలీసులు వచ్చి డెడ్ బాడీని తీసుకొచ్చి గ్రామంలో వదిలేసిపోయినారు. నిజంగా ప్రభుత్వం ఏ తప్పు చేయనట్లయితే, ఈ డబుల్ బెడ్రూమ్ల పంపిణీ లోపల ఏ అవకతవకలు జరగనట్లయితే, ఎందుకు జరగనట్లయితే ఎందుకు నిజంగా నిజాయితీపరుడైనటువంటి రమేష్కి ఏం అర్హత కావాలి? ఆటో డ్రైవర్, రేషన్ కార్డు ఉంది, పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాడు, సొంత ఇల్లు లేదు, సొంత గ్రామంలో గుంటెడు భూమి లేదు. ఇన్ని అర్హతలు కలిగినటువంటి ఒక వ్యక్తికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వమంటే రకరకాలుగా వేధించి ఏదో ఎనభై వేల రూపాయలు తీసుకున్నారని, దాంట్లోకి వెళ్ళి నలభై వేల రూపాయలు తిరిగి ఇచ్చిండ్రని, ఇట్లా రకరకాలైనటువంటి మాటల్ని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నప్పుడు నిజంగా దురదృష్టకరం. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం తన కండువాలు వేసుకున్న కార్యకర్తలకు మాత్రమే న్యాయం చేస్తుంది తప్ప పేదోడికి రాష్ట్రంలో న్యాయం జరుగుతలేదని భారతీయ జనతా పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మృతుని కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన అండగా ఉంటామని తెలియజేస్తూ గౌరవనీయులు హుజూరాబాద్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.